వాల్మీకిపురం శ్రీ పట్టాభిరాముని కళ్యాణోత్సవానికి పట్టు వస్త్రాలు సమర్పించిన పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం శ్రీ పట్టాభిరాముని కళ్యాణోత్సవానికి పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మంగళవారం రాత్రి ఎనిమిదిన్నర గంటలకు పట్టు వస్త్రాలను సమర్పించారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పట్టణంలో గల శ్రీ పట్టాభిరాముని ఆలయంలో ఈ నెల మూడవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం రాత్రి పట్టాభిరాముని ఆలయంలో నిర్వహించిన పట్టాభిరాముని కళ్యాణోత్సవంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించారు. కళ్యాణోత్సవంలో పాల్గొన్న నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఆలయ అర్చకులు సాంప్రదాయ పద్ధతిలో పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వాల్మీకిపురం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి, పులి సత్యనారాయణ రెడ్డి, సత్య, కోసూరు చంద్రమౌళి, ప్రవీణ్, మల్లికార్జున్ రెడ్డి తదితర టీడీపీ శ్రేణులు, నల్లారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.